హాయ్ అండి అందరికీ అందరికీ
అందరికీ అందరికీ
ఏదో చెప్తా అనుకున్నా మర్చిపోయా. Good night.
Good night.
ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. బిగ్ బాస్ చూసి పడుకోవటం. ఖుషితో నల్లాడిపోతున్నాం. ఇప్పుడు వస్తాను.
రాని నందని సూది కింద పెట్టి ఇరికిచ్చిందో అది రాట్లా.
వచ్చిందిగా. వీటికి ఎందుకు పెట్టారు ఆ పుల్ల? కానీ ఇదాన్ని తీయొచ్చుగా.
ఏమన్నా కుదరదు.
ఏం కుట్టింది? ఏది ఖుషి?
ఇప్పుడు తెరిచింది ఆ నుంచి ఇదిగో బయట ఇదిగో సూది కింద ఇరికిచ్చింది దాన్ని.
ఖుషి ఏది?
ఇప్పుడు అలా తీసాడు వచ్చి దాంట్లో సూదిలో పెట్టి దాన్ని పెట్టి తొక్కుతుంది ఇక.
ఎరా
మమతా జాగ్రత్త గుడిసుకొస్తాను ఆగు.
అట్లే ఐదు నిమిషాలే సీరియల్ ఉండేదా?
నువ్వు.
మారుతున్నాయి చూడు.
ఆ బ్రౌన్ కలర్లో రావాలి మసాలా.
అడుగండి, నీ సిమ్లో పెట్టచ్చుగా. పెట్టనా? చాందొంపలు కూడా తినమైతే నువ్వు
ఏమో నచ్చదు.
కాగినాయి పాలు.
మగ్గాలి అవి బాగా.
మసాలా ఎక్కువ వేసినట్టున్నావు.
కొంచెమే వేసుకున్నా. సిమ్లో పెట్టేసావా? ఏం సౌండ్ రావట్లేదు, ఏం టమాటాలు వేసినా అనుకుంటున్నా.
ఏమైంది?
నూనె పడి పోయింది,
నిప్పురా వచ్చిందా
నిప్పులు చిందిని బాగా. బిగ్ బాస్ వచ్చింది అయ్యా.
మరి? కానీ
ఈ మగ్గుకి పద అంట్లోకి. టమాటాలు బాగా మెత్తగా అవ్వాలి, టైం పడుతుంది. పద.
ఎంతవరకు వచ్చింది?
ఉడికిపోయింది.
అంతసేపు అనమా పెంకు పడుతుంది. ఇది చిన్న గుడ్లు వచ్చింది కదా,
ఎక్కడ తెచ్చి? ఇక్కడ కాదు,
నువ్వే కదా తెచ్చింది. అక్కడ అవుట్ ఎందుకు అనవసరం తెచ్చావు?
నువ్వు సెంటర్కి ఏం వెళ్ళొస్తావు అని చెప్పేసి ఇంక ఇక్కడ తీసుకున్నా ఇంటి దగ్గర. లేట్ అయిపోయిందిరా అని చర్చికి వెళ్ళే ముందు చెప్పా తీసుకురామని, నువ్వేం తీసుకురాలేదు.
ఏం మర్చిపోయాను, ఫోన్ చూసుకుంటా. హైలో పెట్టకు, హైలో పెట్టు. అది అడుగు అంటుందిగా. ఏంది
కాలింది.
అట్లా అంటావు ఎందుకు? ఏదో ఏంది ఏ చూపించేయి, ఏమైంది?
అది మన లేదులే.
అయితే అయితే కర్రీ అలా వేసుకోకూడదు, కర్రీ లేకుండా తినండి. అలాగే తింటాం మానేస్తాం. అంతే, మానేయండి. నా పర్మిషన్ లేకుండా ఈ హౌస్ లో కామన్ ఫుడ్ తీసుకునే రైట్
బాగుందా?
అదిగో
అడగండి కెప్టెన్, మారుస్తాను. కొత్తగా వచ్చాం కదా కెప్టెన్.
ఫ్యాన్ హైలో
ఇంకా అంద అందబెట్టావా?
ఆరట్లా కాలిపోతుంది నన్ను. వ్యాన్ వచ్చే టైం అయింది ఆడ. ఇష్టమైంది ఖుషి. నీకోసమే ఉండా. సూపర్ తింటావా? తినేసే గర్ల్ నానా చిన్నగా గో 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 గో. కానీ కానీ బాస్కెట్ తీసుకురా నీ డాడీలో.
బాస్కెట్ తెచ్చుకోపో ఖుషి, బాస్కెట్ తెచ్చుకో, మెల్లగా తిను.
ఏమైంది, బెల్ట్ ఊడిందా? లే లే
ఇటా నేను పెడతారా? నుంచో నేను పెడతా, వచ్చా నీకు? రే పో, బాస్కెట్ తెచ్చుకోపో నీది.
పెట్టుకున్నావా? అమ్మా
ఏంది ఏమైంది?
రక్రాయిలా ఈరోజు
అరా
ఎట్లా
నేను నీళ్ళు ఏం చేసా?
ఇవాళ అస్సలు
ఎంత పిలిచి.
మా వెనకమాల నువ్వు కూడా రా.
దీనికి
ఒకవేళ వ్యాన్ వెళ్ళిపోతే తీసుకెళ్ళి అటు సెంటర్లో ఎక్కించుకోవద్దు.
ఎన్ని ఇరవై రాదులే, కానీ ఇప్పుడు అటు వెళ్ళిద్ది.
అయ్యే ఆడ ఎవరు లేకపోతే ఎవరు ఫోన్ నుంచి చేయమంటావే నీకు?
పెద్దమ్మలు ఉన్నారులే, తీసుకెళ్ళి తీసుకెళ్ళి.
పద, గో గో గో,
అరే ఆ పిల్ల స్టిక్కర్ అది ఇది ఒకే బొమ్మ కదా
పట్టుకో పట్టుకో.
బుక్ మీద.
పా, పా, పా.
ఇదిగో బ్యాగ్ ఉందేడా
పరిగి రత్నాన్ని ఇంటికి పరిగెయ్యాలి.
మెల్లగా.
మళ్ళీ.
పనికైతే వచ్చాను. అంటే మేము ఎప్పుడు అపార్ట్మెంట్ చేస్తాం కదా, అక్కడైతే మెటీరియల్ రాలేదని ఆగాము. ప్రస్తుతానికైతే అపార్ట్మెంట్ పక్కనే ఒక ఊర్లో ఉన్న అంతకుముందు చేసామండి, అక్కడైతే వచ్చాను. ఈరోజు అయితే ఒక్కనే చేస్తున్నాను. ఏ పని చేస్తాను చూపిస్తాను పదండి. పిట్ట కూడా లోన పక్క మొత్తం వేసాను, బయట లోన మొత్తం వేసేస్తున్నాను అండి పని. ఈ లోన పక్క ఇదంతా వేసినాక ఈ సందులో అడిగాను, ఇది సందు గోడ లోపల పని ఏంటంటే అది ఈ రెడ్ కలర్ ఉంది కదా, ఈ రెడ్ ఆ చుట్టూ ఇంకోసారి ఇంకో కోటింగ్ వేయాలి. అదను ఆ పక్క స్టెన్సిల్ వేయాలి. అది పని. ఒక్కనే వచ్చాను, నాతో పాటు వచ్చిన కుర్రోడు అక్కడ అపార్ట్మెంట్ కాడ ఇంకొక అపార్ట్మెంట్ చేస్తున్నాం, అక్కడ చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మనం చేసాం కదా, ఒక్కరోజు వస్తే అయిపోయేది కదా అని వచ్చాను. ఆ తర్వాత ఈ పక్క జాలీలు, ఆ పక్క జాలీలు అవన్నీ వేస్తే పని కంప్లీట్ ఈ రోజుతో. రేపు మళ్ళీ అపార్ట్మెంట్ కాడ చేసేయచ్చు.